హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైనర్ రమణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో చాలా మంచి విషయాలు అయితే తెలుసుకుంటాము. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు సరిగ్గా రావడం లేదు అనిపిస్తుందా? పొదుపు చేయడంలోనూ సంపాదించడంలోనూ కష్టపడుతున్నా డబ్బు నిలబడట్లేదా? ఒక చిన్న టిప్పు మీ ఆలోచన శక్తిని మార్చేస్తుంది. ఒక్కసారి మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే మీ మనసులో ఇలా చెప్పండి: నా వైపు డబ్బు సులభంగా, ఆనందంగా, ఆత్మవిశ్వాసంతో అనేక మార్గాల ద్వారా వచ్చి చేరుతుంది. మీరు ఇవి పూర్తిగా నమ్ముతూ చెప్పాలి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ అదే నిజమని అనుకుంటుంది. మనసు ఏమంటుందో ప్రపంచం అదే రిఫ్లెక్ట్ చేస్తుంది. ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ వల్ల మీలో అబండెన్స్ ఫీలింగ్ వస్తుంది. ఇలా చెబుతూ మీరు ఆల్రెడీ ధనవంతులు అనే ఫీలింగ్లో మీరు ఉండాలి. అంతేకాకుండా నెగిటివ్ భావనలు తగ్గి అవకాశాలు, ఐడియాలు, సరైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఇది నిజంగా పనిచేస్తుంది. నిజంగా నేను వీటిని ఆచరించాను, ఇంకా వాటి రిజల్ట్ని కూడా చూశాను. ఈ టిప్ మీరు రోజు ఉదయం లేవగానే ఐదు సార్లు కనీసం చెప్పండి. ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా చెప్పడానికి ప్రయత్నించండి. మీరు చేసే ఈ చిన్న ప్రయత్నం మీ మనీని ఎంటర్ చేసుకోవడానికి గెట్వే అవుతుంది. ఎప్పుడైనా అఫర్మేషన్స్ చెప్పేటప్పుడు గుడ్ ఫీలింగ్ తీసుకోవాలి. మనము ఏం చెప్తున్నామో అది ఆల్రెడీ మన జీవితంలో ఉంది అన్న ఫీలింగ్తో మనం చెప్పాలి అఫర్మేషన్స్. మీకు ఈ టిప్ మీకు ఉపయోగపడుతుందా? కామెంట్లో చెప్పండి. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వీడియోలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సింపుల్ పవర్ఫుల్ టెక్నిక్స్తో మన జీవితంలో అసాధ్యాలు సుసాధ్యం అవుతాయి. మీరు కూడా అట్రాక్ట్ చేయండి మనీని, మీ డ్రీమ్ ఫైనాన్షియల్ లైఫ్ను కూడా. ప్రతిరోజు అఫర్మేషన్స్ చెబుతూ మీ డ్రీమ్ లైఫ్ని సొంతం చేసుకోండి. Thank you.